ఫ్రెండ్స్, చలికాలం స్టార్ట్ అవ్వగానే మీరు గమనించే ఉంటారు, హార్ట్ అటాక్ కేసులు సడన్గా పెరిగిపోతుంటాయి. అలా అప్పుడప్పుడు కాదు, ప్రతి సంవత్సరం జరిగేది ఇదే. అది మన ఇండియాలో కావచ్చు, యుఎస్, యూరోప్లో కావచ్చు, ఏ దేశంలో అయినా ఇదే ప్యాటర్న్ ప్రతి సంవత్సరం కనిపిస్తూ ఉంటుంది. కానీ ఇక్కడ ప్రశ్న ఏంటంటే ఇలా ఎందుకు జరుగుతుంది అని. చలికాలం రాగానే హార్ట్ అటాక్ కేసులు ఇంతలా ఎందుకు పెరుగుతాయి? దాని గురించే ఈ వీడియోలో సైంటిఫిక్గా అలాగే ఆయుర్వేద పరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు డైలీ న్యూస్ చూస్తారా? అయితే ఇరవై ఏళ్ల వ్యక్తి హార్ట్అటాక్తో చనిపోయాడు, ఇరవై ఐదేళ్ల వ్యక్తి హార్ట్అటాక్తో చనిపోయాడని న్యూస్లో చూపిస్తూ ఉంటారు. ఇలా ఎందుకంటే చలికాలం హార్ట్ పేషెంట్స్కి చాలా ప్రమాదకరం. కానీ అసలైన ప్రమాదం ఎక్కడ దాగుందో తెలుసుకుంటే ఈ సీజన్లో కూడా మీ గుండెను పదిలంగా ఉంచుకోవచ్చు. చలికాలంలో హార్ట్ అటాక్స్ పెరగడానికి కారణాలేంటో తెలుసా? ఎలా చలికాలంలో మన ఆరోగ్యాన్ని సేఫ్గా ఉంచుకోవాలో తెలుసుకుందాం. అలాగే శీతాకాలంలో ఏ నాలుగు వరెస్ట్ ఫుడ్స్ తినడం వల్ల హార్ట్ అటాక్స్ పెరిగే ఛాన్సెస్ ఎక్కువ అవుతాయో ఈ వీడియో చివరిలో చెబుతాను. కాబట్టి ఫ్రెండ్స్, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, మీరు ఇది వినే ఉంటారు, పలానా మనిషికి రాత్రి చలి ఎక్కువ అవడం వల్ల హార్ట్ అటాక్ వచ్చి పోయారని. మరి చలికాలంలోనే ఇలా ఎందుకు అవుతుంది? దీనికి జవాబు నాలుగు శారీరక కారణాలతో ముడిపడి ఉంది. ఇవి ప్రతి వ్యక్తి అర్థం చేసుకోవాలి. మొదటిది ఏంటంటే చలికాలంలో బాడీ టెంపరేచర్ ఉండాల్సిన దానికంటే తగ్గిపోతూ ఉంటుంది. దీన్ని మెయింటైన్ చేయడానికి మన చర్మం, అవయవాలు అంటే బాహ్య రక్తనాళాలు కుచించుకుపోవడం ప్రారంభమవుతుంది. బాడీ వేడిగా ఉండడానికి శరీరం లోపల రక్తాన్ని పంపు చేయాలి. దాంతో శరీరానికి ఆక్సిజన్ డిమాండ్ పెరుగుతుంది. దీనివల్ల బ్లడ్ ప్రెషర్ పెరుగుతుంది. ఇక ఆల్రెడీ రక్తనాళాల్లో బ్లాకేజ్ ఉంటే ఇది ప్రాణాలు తీయవచ్చు. ముఖ్యంగా high blood pressure, diabetes, cholesterol, obesity, అలాగే హెవీగా స్మోకింగ్ చేసేవారికి ఇలా రక్తనాళాలు బ్లాకేజ్ అవడాన్ని మెడికల్ భాషలో వ్యాసో కన్స్ట్రిక్షన్ అని అంటారు. ఇది చాలా ప్రమాదకరం. దీనికంటే ప్రమాదకరం మరొకటి ఉంది. అదేంటంటే చలికాలంలో రక్తం గడ్డకడుతుంది, ప్లేట్లెట్స్ మరింత జిగుటుగా మారుతాయి. ఫలితంగా శరీరం లోపల రక్తం గడ్డకట్టే ప్రమాదం మరింత పెరుగుతుంది. ఇక మూడవ ముఖ్యమైన అంశం విటమిన్ డి తక్కువగా అందడం. మన దేశంలో విటమిన్ డి లోపం ఇప్పటికే చాలా సాధారణం. శీతాకాలంలో సూర్యుడు చాలా రోజులు ఉదయించడు. అలాగే చలి ఎక్కువగా ఉండటం వల్ల జనాలు బయటకు రావడానికి కూడా ఇష్టపడరు. అప్పుడు సిరల్లో ప్లేట్లెట్స్ పేరుకుపోవడం ప్రారంభిస్తాయి. అక్కడ వెంటనే గడ్డకట్టడం ఏర్పడుతుంది. ఇది గుండెపోటుకు అతిపెద్ద కారణం. చివరికి శీతాకాలంలో ఒత్తిడి, ఆందోళన, నిరాశ కూడా పెరుగుతాయి. దీనికి కారణం అధిక రక్తపోటు మరియు ఆర్థిమియా అంటే క్రమరహిత గుండె నొప్పి కూడా మీలో సంభవించవచ్చు. ఇది చివరికి గుండె ఆరోగ్యానికి అతిపెద్ద హాని. కానీ ఈ ప్రమాదాన్ని పెంచడానికి దోహదపడే మూడు జీవనశైలి అలవాట్లు కూడా ఉన్నాయి.
అవి కేకుకు ఐసింగ్ను జోడించినట్టు అగ్నికి ఆజ్యం పోస్తాయి. మొదటిది శీతాకాలంలో అతిగా తినడం, తక్కువ చురుకుగా ఉండడం. శీతాకాలంలో మన జీవనశైలి పూర్తిగా మారిపోతుంది. అలాగే ఇది పెళ్లిళ్ళ సీజన్ కూడా. చాలా పార్టీల్లో నెయ్యి, చక్కెరతో చేసిన స్వీట్లు, నాన్ వెజ్ గ్రేవీలు, వేయించిన వస్తువులు ఇవన్నీ మన దినచర్యను అవసరానికి మించి మారుస్తాయి. వాతావరణం కూడా చల్లగా మారుతుంది. మనం ఇంటి నుండి అస్సలు బయటకు వెళ్ళం, వాకింగ్కి కూడా వెళ్ళం, జిమ్లకైతే అస్సలు వెళ్ళం. శరీరం మొద్దుబారిపోతుంది. అది మన గుండెపై ప్రత్యక్ష ప్రభావాన్ని చూపిస్తుంది. హెవీగా తినడం వల్ల రక్తంలో చక్కెర స్థాయిలు పెరిగిపోతాయి. అలాగే ట్రైగ్లిజరైడ్లు పెరుగుతాయి. కొవ్వు పదార్థాలు శరీరంలో మంటను పెంచుతాయి. తగ్గిన కార్యాచరణ కారణంగా రక్తపోటు మరియు ప్రసరణ రెండు ప్రభావితమవుతాయి. ఈ మూడు అంశాలు కలిసి గుండె సమస్యలను కలిగిస్తాయి. అవి గుండెపోటు రావడానికి సరైన వాతావరణాన్ని సృష్టిస్తాయి. శీతాకాలంలో chest pressure, burning sensation, tightness, ఊపిరాడకపోవడం వంటి సిమ్టమ్స్ని జనాలు గ్యాస్, యాసిడిటీగా భావించి అంతగా పట్టించుకోరు. చలి వల్ల బాడీ కొంచెం అలసటగా ఉంది అంటారు. కానీ హార్ట్అటాక్ వచ్చే ముందు వార్నింగ్ సిగ్నల్స్ని ఇగ్నోర్ చేస్తారు. అసలు మన బాడీ లోపల ఏం జరుగుతుందో అర్థం చేసుకోం. దాంతో ఎంత ఇగ్నోర్ చేస్తే అంతలా హార్ట్ మజిల్స్ డ్యామేజ్ అవుతాయి. నడుస్తూ నడుస్తూనే జనాలు పడిపోతారు. చలికాలంలో ఛాతి నొప్పి, గుండె బరువుగా అనిపిస్తే, శ్వాస సరిగా ఆడకపోతే, సడన్గా చాలా వీక్గా అనిపిస్తే అస్సలు ఇగ్నోర్ చేయకండి. అలర్ట్ అయి డాక్టర్ను సంప్రదించండి. చలికాలంలో ఎర్లీ మార్నింగ్ వాక్ అస్సలు చేయకండి. కావాలంటే ఈవినింగ్ టైంలో వాకింగ్కి వెళ్ళండి. శీతాకాలంలో మనల్ని మనం రక్షించుకోవడం ఎలా? మన గుండెను సురక్షితంగా ఉంచుకోవడం అంత పెద్ద కష్టమేం కాదు. మీరు ఈ ఏడు విషయాలు పాటిస్తే మిమ్మల్ని మీరు సేఫ్గా ఉంచుకోవచ్చు. మొదటిది, ఎక్కువ చలిలో ఉండకండి. శరీరానికి ఎక్కువ చలి పెట్టనివ్వకండి. స్వెటర్లు వేసుకోండి, గ్లౌస్, మఫ్లర్లు, క్యాప్లు వేసుకోండి. ముఖ్యంగా early morning and evening night టైంలలో. రెండవది, బీపీ, షుగర్, కొలెస్ట్రాల్ను కంట్రోల్లో ఉంచుకోండి. ఇవి హైలో ఉంటే ఖచ్చితంగా డాక్టర్ను సంప్రదించండి. మూడవది, హైడ్రేషన్ మెయింటైన్ చేయండి. వాటర్ తక్కువ తాగడం వల్ల రక్తం గట్టిపడుతుంది, హార్ట్అటాక్ వచ్చే ఛాన్స్ ఎక్కువ అవుతుంది. నాలుగవది, విటమిన్ డి తీసుకోండి. అది అది సన్లైట్లో ఉండడం లేదా సప్లిమెంట్స్ తీసుకోవడమైనా. ఐదవది, సాల్ట్, షుగర్, ఫ్రైడ్ ఫుడ్స్ తక్కువగా తీసుకోండి. ఆరవది, రెండు మూడు గంటలకోసారి చిన్న చిన్న మూవ్స్ అయినా చేయండి, అంటే కదలడం, అటు ఇటు నడవడం. ఏడవది, చెస్ట్లో పెయిన్ అనిపిస్తే, అన్కంఫర్టబుల్గా అనిపిస్తే ఇగ్నోర్ చేయకుండా వెంటనే డాక్టర్ని సంప్రదించి చెకప్ చేయించుకోండి. ఈ ఏడు పాయింట్స్ ఎప్పుడూ గుర్తుంచుకోండి. ఇతరులకు కూడా ఈ ఇన్ఫర్మేషన్ని షేర్ చేయండి. ఇప్పుడు వింటర్లో, శీతాకాలంలో అవాయిడ్ చేయాల్సిన ఫుడ్స్ ఏంటో తెలుసుకుందాం. వీటిని ఈ శీతాకాలంలో ఎక్కువగా తింటూ ఉంటాం. మనకు తెలియని విషయం ఏంటంటే ఇవి చాలా హెల్దీ అనుకుంటాం, కానీ వీటి వల్లే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. మొదటిది క్యారెట్ హల్వా.
క్యారెట్ హల్వాని జనాలు చాలా ఇష్టంగా తింటూ ఉంటారు. ఇది అందరి ఫేవరెట్. కానీ దీనిలో ప్రాబ్లం ఏంటంటే ఈ క్యారెట్ హల్వాలో కోవా, నెయ్యి, షుగర్ ఎక్కువ మోతాదులో కలుపుతారు. అందుకే దీన్ని తినడం వల్ల బ్లడ్ షుగర్, కొలెస్ట్రాల్, ఇన్ఫ్లమేషన్ మూడు ఎక్కువగా పెరిగిపోతాయి. క్యారెట్ హల్వా మీకు చాలా ఇష్టమైతే కొద్దిగా తీసుకోండి. Number two, heavy non veg curries like butter chicken, mutton rogan josh, nihari, paya లాంటివి చలికాలంలో ఎక్కువగా తింటూ ఉంటారు. కానీ వీటిలో సాచురేటెడ్ ఫ్యాట్స్ ఎక్కువగా ఉంటాయి. ఇవి ఆర్టరీస్ని బ్లాక్ చేస్తాయి. హెవీ గ్రేవీ ఉండటం వల్ల డైజెషన్ ప్రాబ్లం వస్తుంది. మళ్ళీ మళ్ళీ వేడి చేసిన ఆయిల్ వల్ల బ్లడ్లో హోమోసిస్టిన్లు పెంచుతాయి. దీనివల్ల బ్లడ్ క్లాట్ ఏర్పడవచ్చు. వారంలో రెండుసార్లు ఓకే, కానీ ఎక్కువగా తింటే ప్రాబ్లమ్స్ వస్తాయి. మూడో food deep fried food like సమోసాలు, కచోరీ అండ్ పకోడాలు. చలికాలంలో టీతో పాటు వేడి వేడి పకోడాలు, సమోసాలు తింటే భలే అనిపిస్తాయి. కానీ వీటిని తీసుకోవడం హెల్త్ని రిస్క్లో పెట్టడమే. వీటిలో ట్రాన్స్ ఫ్యాట్స్ ఎక్కువగా ఉంటాయి. దీనివల్ల ఆర్టరీస్ గట్టిపడతాయి, బాడీలో ఇన్ఫ్లమేషన్ పెరుగుతుంది, ట్రైగ్లిజరైడ్స్ పెరుగుతాయి, బ్లడ్ కూడా థిక్ అవుతుంది. వీటిని చలికాలంలోనే కాదు, ఏ కాలంలో అయినా చాలా తక్కువగా తీసుకోవడం మంచిది. నంబర్ ఫోర్, పల్లి పట్టీలు, నువ్వుల పట్టీలు. నువ్వులు, బెల్లం హెల్దీయే, కానీ వింటర్లో వీటిని ఎక్కువగా కూడా తీసుకోకూడదు. నువ్వులు, పల్లీలు మంచివే, కానీ వీటితో పాటు బెల్లం ఎక్కువగా తీసుకోవడం వల్ల షుగర్ లెవెల్స్ పెరుగుతాయి, రక్తం గట్టిపడుతుంది, ట్రైగ్లిజరైడ్స్, బీపీ కూడా పెరుగుతుంది. ఇవి ఫ్రెండ్స్ చలికాలంలో తీసుకోకూడని ఆహారాలు. ఇదే విషయం ఫ్రెండ్స్, హెల్దీ ఫుడ్ తినండి, హెల్దీగా ఉండండి.